Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, చాలామంది ముహూర్తం చూడందే ఏ పని కూడా మొదలు పెట్టని వాళ్ళు ఉంటారు. కొంతమంది అసలు ఈ ముహూర్తాలు లేవు, ఏమీ లేవు, మా పాటికి మేము అలా చేసుకుంటూనే పోతాం, మీరేంటి చాదస్తం అనేవాళ్ళు ఉంటారు. అయితే నమ్మే వాళ్ళు నమ్ముతుంటారు కదా ముహూర్తాలనైతే. ముహూర్తం చూసుకొని అనుకున్న ప్రకారంగా అదే టైంలో ముహూర్తంలోనే అనుకున్న పని చేసినా కూడా మనం అనుకున్న పని జరగకుండా అనుకున్న దానికి వ్యతిరేకంగా జరుగుతూ ఉంటుంది. ఎందుకని ముహూర్తానికి ఒక బలం ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు కదా! మరి అలా ఉన్నప్పుడు కూడా ఎందుకు వ్యతిరేకత ఉంటుందంటారు పనుల్లో?
మంచి ప్రశ్న. ముహూర్తానికి బలం లేదు అని చెప్పడం చాలా తప్పు.
హ్మ్.
ఎందుకంటే జ్యోతిష్య శాస్త్రం ఇవన్నీ కూడా వేద ఉపాంగాలు.
ఆ!
జ్యోతిష్యము, నిరుక్తము, ఛందస్సు ఇవన్నీ కూడా.
హ్మ్.
జ్యోతిష్యంలో ఆ ముహూర్తానికి బలం ఉంటుంది.
ఆ!
కానీ అంటే కానీ ఉంది.
ఆ!
కానీ
ఆ!
పైన మనకు ఒకళ్ళు ఉన్నారు, అది నేను మర్చిపోకూడదు.
హ్మ్. అవును.
ఆవిడ అనుకున్న ప్రకారం, ఆవిడంటే నేను అమ్మవారి ఉపాసకుని కాబట్టి ఆవిడంటాను, లేదా ఆయన, ఆవిడ అనుకున్న ప్రకారం జరుగుతుంది.
హ్మ్. అమ్మవారు. హ్మ్.
కానీ మనం నిమిత్త మాత్రం అని భగవద్గీత చెప్తుంది, ఏ శాస్త్రమైనా అదే చెప్తుంది.
హ్మ్.
ఏమవుతుంది ఇక్కడ? ఆవిడ సృష్టిలో ఉన్నటువంటి ఉపాంగాల్ని పోషించాలి, జ్యోతిష్యాన్ని పోషించాలి, ఈ జీవి యొక్క కర్మని అందించాలి.
అవును. హ్మ్.
అన్నప్పుడు ఏం చేస్తుంది? సాధారణంగా ముహూర్తాల్లో పనులు అవ్వడం అవన్నీ జరుగుతుంటాయి.
ఆ!
కానీ ఒక సమయంలో వీడికి ఆ పని అవ్వకూడదు.
హ్మ్. ఆ!
అది కర్మ ప్రకారం రాసి పెట్టింది, కర్మ ప్రకారం రాసి పెట్టింది.
అలా రాసి పెట్టుందంటారా? ఓకే. ఆహా!
లేదా వీడు కోరుకున్న కోరిక అది మంచిది కాదు.
హ్మ్. హ్మ్. అధర్మమైనది.
దేవకార్య సముద్యత శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని అంటారు.
హ్మ్.
అంటే ఏమిటి?
హ్మ్.
ఆవిడ ఏ కార్యానికి హెల్ప్ చేస్తుందంటే మంచి పనులు చేస్తూ ఉంటే ముందు వెళుతుంది.
అవును.
చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్ర, 10 మందికి ఉపయోగపడేటువంటి మంచి పని అయినా సరే,
ఆ! హ్మ్.
లేదా నీ అంతస్తుకి తగింది కానీ తగంది కానీ చేస్తున్నప్పుడు ఆ ప్రభావం వేరే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆలోచన. ఇప్పుడు నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నానండి, నేను అమెరికా ప్రెసిడెంట్ అయిపోవాలి అనుకున్నాను, తప్పు కదా అది.
ఆ! హ్మ్. అవును. అవును.
దానికోసం ఇలా చేస్తే అలా అవుతుంది, ఈ ముహూర్తం చేస్తే అలా అవుతుంది.
హ్మ్.
అసలు కోరికతోటి మనం ఒక ముహూర్తం పెట్టుకున్నామంటే అది ఫలిస్తుంది, ఫలించదు అన్నది మన చేతుల్లో లేదు, ఆవిడ చేతిలో. నిజం చెప్పాలంటే రాములు వారి పెళ్ళి ముహూర్తం చూసే చేసి ఉంటారు, అవునా కాదా?
ఆ! అవును. అవును.
మరి ఎందుకు అలా జరిగింది
హ్మ్. రాసిపెట్టుంది.
అంటే అలా జరిగింది.
హ్మ్.
అది మనకు అలా జరిగి ఉంటే దురదృష్టం అనుకుంటాం.
ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఆయన విష్ణుమూర్తి అంశ కాబట్టి ఈ రావణాసురుడనే రాక్షసుని సంహరించడం కోసం ఈ కథను నడిపాడు, లోక కళ్యాణం కోసం.
హ్మ్. అవును.
సో ఆయన దృష్టిలో అన్నీ మంచే.
మంచి.
అందుకే భగవంతు దృష్టిలో చెడు లేదు, మన దృష్టిలోనే మంచి చెడు లాభం నష్టం ఇవన్నీ వస్తాయి.
అవును. హ్మ్.
అందుచేత నేను ముహూర్తం చూసుకున్నా పనులు అవటం లేదు అని అన్నారంటే, ఒకటి నా దురాశ అవ్వచ్చు, రెండు నా కర్మ పరిపక్వత.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ టైంకి నాకు సరిగా లేదనుకోండి, ఇది ఎన్నిటి మీద ఆధారపడింది?
అవును. హ్మ్.
ఆ నర్సు వీడు పుట్టినప్పుడు టైం సరిగ్గా చూసుకోవాలి.
ఆ! అవును.
6:50కి పుట్టాడు, 6:50 అని అరుస్తుంది, వాడు 6:15 అని రాసుకుంటాడు.
హ్మ్. ఆ!
అయిపోయిందా జీవితం?
అవును. అవును.
మారిపోయింది.
మారిపోయింది.
అప్పుడే నక్షత్రం మారిందనుకోండి, బతుకు బస్ స్టాండే.
హ్మ్. అంతే కదా!
ఈ 6:15 పెట్టుకుని క్యాల్కులేట్ చేసుకుంటూ ఉంటాడు ప్రతి ముహూర్తం.
అవును. అవును. అంతే గురుగారు.
అక్కడ నర్సు
తప్పు జరిగిపోయింది.
అంటే ఆవిడ పంపించింది ఆ నర్సుని అనమాట, వీడికి ఇది జరగకూడదని. ఇవన్నీ ఆవిడ నాటకాలే.
నడిపిస్తున్నారావిడ. ఆ!
ఈయన ఈ జ్యోతిష్యం క్యాల్కులేట్ చేసేటప్పుడు కరెక్ట్గా క్యాల్కులేట్ చేసేటప్పుడు ఎవరో వాళ్ళు ఆవిడ ఏమండో ఇలా వస్తారా, వచ్చే అనేసి మధ్యలో ఆపేసి వెళ్తారు, క్యాల్కులేషన్ తప్పచ్చు.
హ్మ్. హ్మ్.
హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ అన్నది ఉన్నప్పుడు నేను గ్యారంటీ ఇవ్వలేను దానికి, ఎంత పండితుడైనా సరే, నేనైనా సరే ఇంకోడైనా.
ఆ! హ్మ్. ముహూర్తానికి. ఆ!
ఆడ పప్పులో కాలేయాల్సింది.
అన్
అమ్మవారి ముందు మనం ఏంటండి చెప్పండి అసలు.
అవును. అవును.
అంతెందుకు, నాకు నా చిన్నప్పుడు నేను అమ్మాయిని ప్రేమించాను, పబ్లిక్గానే చెప్తున్నా, ఓ 8 ఏళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నాను.
హ్మ్. అవునా? ఆ! ఆ!
అన్నీ ఇస్తుందండి శ్రీ అమ్మవారు అంటే. ప్రపంచంలో అంటే ఏంటి, ఉపాసనలో నేను అమ్మవారితో ఎలా ఉండాలో అమ్మాయిని ప్రేమించినందువల్ల తెలిసింది నాకు.
హ్మ్.
అప్పుడు అన్నీ ఆ అమ్మాయిలాగా అనిపించింది. నీలం చీర తనకి చాలా ఇష్టం, ఆ అమ్మాయి ఇలాగే కూర్చుని తను ఇలాగే ప్రతి చూసిన, అంటే ఇప్పుడు నేను అది అమ్మవారికి అన్వయించుకుంటున్నాను.
ఓహ్! ఆ!
ఏది చూసినా అమ్మవారే, ఏది చూసినా అమ్మవారే.
ఆహా!
అది అనుభవం రావడం కోసం అక్కడ పెట్టేసిందేమో అని ఇప్పుడు అనిపిస్తుంది.
<giggles>
సో అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుని, నేను పేర్లు అనవసరం, ఒక గొప్ప పండితులు,
ఆ! ఆహా!
ఊరు కూడా అనవసరం, ఊరు పెట్టేస్తే మీరు పట్టేస్తారు.
ఓకే.
ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక ఊళ్ళో ఉన్న గొప్ప పండితులు దగ్గర క్యాజువల్గా అన్నాను.
ఆ! ఆ!
అంటే అక్టోబర్లో నీ పెళ్ళి అయిపోతుంది అన్నాడు.
ఆ!
అయిపోతుంది అనుకో. అమ్మ ఇప్పటికీ యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఉద్యోగం కూడా పెద్దగా లేదు, ఎలా పెళ్ళి అవుతుంది అనుకున్నాను.
ఓకే. హ్మ్.
ఆయన డేట్ సహా చెప్పాడు. అదే డేట్కి నాకు మలేరియల్ కమ్ డబుల్ టైఫాయిడ్ వచ్చి 42 రోజులు ఎంతో హాస్పిటల్లో ప్రతిరోజు 105 106 జ్వరంతో పడి చచ్చిపోతానన్న స్టేజ్కి వచ్చాడు.
హ్మ్. ఆ! అయ్యో! ఆ!
నా పెళ్ళి అయిపోయిందనమాట.
ఒక
ఆయన అన్న మాటకి ఇప్పుడు తర్వాత అర్థమైంది, నీ పెళ్ళి అయిపోతుందంటే ఇది ఏమో అనిపించింది.
ఆ!
మా నాన్నగారు కూడా ఏడ్చిస్తే చచ్చిపోతానని, ఇతను బతకడండి, అది మెన్నెముక్కలో నీరు కూడా తీశారు అప్పుడు.
ఓహ్! అయ్యయ్యో! ఆ! ఆహా!
అంటే చెప్పొచ్చు, ఇది ఆయన తప్పు చేసేడు నన్నమ్మో, పండితులందరూ మంచి చేయాలని చూస్తారు, ఎవరు కావాలని తప్పు చేయరు.
హ్మ్. హ్మ్. అవును. చెప్పరు. హ్మ్.
కాకపోతే నా కర్మ ఒకటి గుర్తు కదండి, ఆ కర్మ దాటి నేను వెళ్ళాలి అంటే ఇక్కడ కుంభకర్ణుడు నిద్రే కావాలని కోరుకున్నాడు అంటారు.
అంతే. హ్మ్. ఆ!
రాక్షసుడు కోరరాని కోరుకున్న సరస్వతీదేవి నాలుక మీద నాట్యమాడి ఏది పలకాలో అది పలకకుండా అలక్ష్మీర్ నాశయామ్యహం అని పలాల్సింది లక్ష్మి అన్నాడు అనుకోండి, నాయన మరి అలా చెయ్యదు.
హ్మ్. పలికి హ్మ్. ఆ!
సాధారణంగా మంచివాడు కొంతమంది అంటారు తప్పుగా చదివితే ఆవిడ అది చేసేస్తుంది, భార్యాం రక్షతు భైరవి అని అన్నాడు, భార్యాం భక్షతు భైరవి అన్నాడు, అందువల్లే ఆవిడ చచ్చిపోయిందని కొంతమంది చెప్తేస్తుంటారు కథలు.
అవును. అవును. హ్మ్. భక్ష ఆ! అది నిజం కాదా గురువుగారు?
అదే నిజమైతే చాలామంది మగాళ్ళు చంపేద్దరు కదా ఆడవాళ్ళని వాటికి.
<laughs>
ఆ స్తోత్రాలు చదివి క్లూలెస్ మర్డరు, ఎవడు పట్టుకోలేడు.
ఆ! ఓకే.
భార్యాం భక్షత భైరవి అంటే ఆవిడ చచ్చి ఊరుకుంటుంది.
ఆ! అంటే ఆయన వాక్కుకంత ఉందేమో పవర్, వీళ్ళకి లేదేమో అనుకో.
వాకు కన్సర్న్ వాడు అలా తప్పే చేయడు.
ఓకే. ఓకే.
అదేదో పొరపాటు జరిగింది, అక్కడ జరగాలి, అది అక్కడ ఏదో ఏ కోరికతో పలికారు, అక్కడ జరగాల్సింది జరిగింది అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కానీ దానికి దీనికి లింక్ పెడుతున్నారు చూడండి, అది నువ్వు మంచిగా ఉన్నప్పుడు ఆ లక్ష్మీ నాసి అమ్మదు లక్ష్మి అంటే పిచ్చాడా, ఏం చదువుతున్నావో తెలియదురా, తల్లి కదా అది.
హ్మ్. కరెక్ట్ కాదు. హ్మ్.
పిల్లవాడు తప్పు చేస్తుంటే కొడుస్తుందండి, ఏం చేస్తుంది, సరిగ్గా చదవరా సరిగ్గా చదవరా అని మంచి మార్గంలో పెడుతుంది, అంతే చేస్తుంది తప్పితే అదిగో నువ్వు లక్ష్మీనాథయమ్మ అన్నావుగా నేను వెళ్ళిపోతున్నాను ఎప్పుడు అందు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే ఎప్పుడు ఉంటుంది, వీడికి అత్యాశ వచ్చి నా కోట్లు సంపాదించాలి కోట్లు సంపాదించాలి అనుకున్నప్పుడు అప్పుడు వాడి నాలుక మీద ఇలా వేసి మడతేసి అప్పుడు ఆడిస్తుంది.
ఆ!
అన్నీ నాటకం ఆవిడదే,
మడతేయడం ఆమె, గిల్లడం ఆమె.
అన్నీ ఆవిడే.
<laughs> ఆ!
అందుచేత ముహూర్తాలు ఎందుకు పనిచేయట్లేదు అన్నప్పుడైనా సరే నేను గ్రహించాల్సింది ఒకటి, ఒక ముహూర్తం పనిచేయలేదంటే ఆ జ్యోతిష్కుని తిట్టుకోవడము.
హ్మ్. ఆ! హ్మ్.
మనకేంటి, గుళ్ళోకి వెళ్తాం, పూజారిని తిట్టుకుంటాం, సరిగ్గా చేయరండి, నేను కాశ్యప గోత్రం అంటే కౌండిన్య గోత్రం అన్నారు, వినిపించుకోరండి బాబు డబ్బుల మీదే అని అంటే ఆవిడికి ఎంత కోపం వస్తుంది తెలుసా అండి.
అవును. హ్మ్.
గుళ్ళో నాకు 3 పూట్ల పూజ చేసి నైవేద్యాలు పెట్టి ఇతను నా పూజారిని, అర్చకుల్ని, బ్రాహ్మణుని తిడితే నేను ఊరుకోను.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఎలా చదివితే అంతే, అదే కరెక్ట్ అంటుంది ఆవిడ.
ఆ!
మరి అంతే కదా, నువ్వు చేస్తున్నావు పూజలు,
ఓకే. అవును. అమ్మవారి సేవలో ఉంటున్నాడు నిత్యం.
అమ్మవారి సేవలో ఉంటున్నాడు, నీ దృష్టి అక్కడ ఉండాలి కానీ గోతం మీద ఎందుకు ఉంటుంది?
హ్మ్. అవును.
అందుచేత గుళ్ళోకి వెళ్ళి వాళ్ళని తిట్టుకుంటాం, ఏదైనా పని జరిపితే అదిగో ఆ జ్యోతిష్కుడు తప్పుగా చెప్పాడు జ్యోతిష్ శాస్త్రాన్ని, అందుకే శాస్త్రాన్ని నమ్మకూడదండి అనేస్తాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ తప్పు. అప్పటికైనా మనం ఏదో చూసుకున్నాను నేను, మా గురువు మా అమ్మని నాన్నని తిరుపతి తీసుకెళ్ళడానికి ఎప్పుడూ మా గురువు గారి మిస్సెస్నే నేను ముహూర్తం అడుగుతాను, అన్నపూర్ణాంబ ఆవిడ్నే అడుగుతాను.
హ్మ్. ఆహా! ఆ!
నాకు పిన్ని గారు అవుతారు.
ఆహా!
పిన్ని ఎప్పుడు తీసుకెళ్ళమన్నాను, అది చూసి ఎల్లుండి తీసుకెళ్ళరా అని.
హ్మ్.
ఆ ఎల్లుండి అమావాస్య,
ఆ! ఎళ్ళొచ్చా?
నేను చూసుకోలేదు, తీసుకెళ్ళిపోయాను.
ఆహా! ఆ!
మీరు అనరు, మీరు నమ్మరు, అందరూ ఏదో ఏర్పాటు చేసినట్టు స్పెషల్ దర్శనం వాళ్ళకి జరిగింది, అన్నీ స్మూత్గా జరిగిపోయాయి.
హ్మ్.
వచ్చేకి చూసుకున్నాను అది అమావాస్య.
ఆహా!
నేను ముందే చూసుకున్నాను అనుకోండి, అయ్యో అమావాస్య నాడు వెళ్తున్నాను, అమావాస్య నాడు ఉంటుందో లేదో అనుకుంటే అదే అలాగే జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఒక గిలి ఉండేది లోపల. అవునవును. ఆ!
అంచేత ఏమిటి, ఆ ముహూర్తం పెట్టి వాళ్ళలో ఉన్న శక్తి, ముహూర్త బలం, నీ జన్మ నక్షత్రంలోని ఇన్ని కలిస్తేనే ఒక పని అవడం కానీ అవకపోవడం కానీ, వీటన్నిటికీ మించింది భగవదాజ్ఞ.
హ్మ్. అమ్మవారు. హ్మ్.
మార్కండేయుడు వెళ్ళిపోవాల్సిన వాడే, మరి యమధర్మరాజే పాశం పట్టుకుని వచ్చాడు అంటే ఆ ముహూర్తం కన్నా గొప్ప ముహూర్తం ఉంటుంది ఏంటండి?
హ్మ్. అవును. అవును. <chuckles> శివుడిని పట్టుకున్నాడు.
కానీ శివుని పట్టేసుకున్నాడు. అంటే ఏం చేసి సర్వానుల్లంఘ్య శాసన శ్రీమత్ త్రిపుర సుందరి అన్నట్టు, అరే నేను తిరగ రాసేసాను రా, వీడికి ఎక్స్టెన్షన్ ఇచ్చేసాను అన్నాడు, ఎక్స్టెన్షన్ ఇచ్చేసాడు.
హ్మ్. హ్మ్. మనకు కూడా అలా సాధ్యపడుతుందా గురువుగారు మరి?
మార్కండేయుడికున్నంత నమ్మకం ఉండే.
ఓహ్!
నేను ఐసీలో ఉన్నప్పుడు ఈ జూమ్ సహ మాం పాలే పాలే మంత్రం చెప్పండి అంటాను.
ఆ!
ఎలా ఉండాలి వాళ్ళు? ఏదో ఒకటి అవుతుంది, బతకడమో పోవడమో అవుతుంది.
అవును.
అది అయ్యేదాకానైనా నమ్మకం ఉండాలి. చేస్తాం గురువుగారు అంటారు.
హ్మ్.
ఈ లోపల ఎంఆర్ఐ రిపోర్ట్స్ వస్తుంది, లాభం లేదు, లాభం లేదు, అయిపోయింది నమ్మకం.
హ్మ్. అంతే. <chuckles>
నీకు ఇంకా తేలలేదు అని పెట్టుకోడు.
అవును.
నాకు ఏదో ఒకటి నన్ను రక్షిస్తాడు, నన్ను రక్షిస్తాడు, నన్ను రక్షిస్తాడు అన్న ఆ మార్కండేయుడి నమ్మకం, ప్రహ్లాదుడి నమ్మకం పెట్టుకుని నేను గట్టిగా పట్టుకుంటే 100% షూర్.
హ్మ్. హ్మ్.
ఆ రోజుల్లోనే కాదు, ఈ రోజుల్లోనూ ఉన్నాడమ్మా భగవంతుడు, ఎప్పుడూ ఉన్నాడు.
ఆ! అంటే కలికాలంలో పాపమే ఎక్కువ పాదాల పైన నడుస్తోంది పుణ్యం కన్నా అని అంటారు కదా!
అది కరెక్టే, కరెక్టే.
ఆ!
ధర్మపురుషుడు ఒక్క పాదం మీదే నడుస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నిజాన్ని చెప్పాలంటే అందుకే మనకి కన్సెషన్ ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, పేపర్ టఫ్గా ఉంటే వాల్యుయేషన్ ఈజీ చేస్తారు, అవునా?
<chuckles> అవును. అవును. హ్మ్.
అంతే కలిలో కలిపురుషుడు ఉన్నాడు కాబట్టి ధర్మపురుషుడు ఒక పాదం మీద నడుస్తున్నాడు కాబట్టి ద్వాపరయుగంలో త్రేతాయుగంలో యాగాలు, ద్వాపరయుగంలో పూజలు అయితే కలౌ నామస్మరణం అన్నాడు.
హ్మ్. హ్మ్.
అవును.
అంటే గోవిందా అంటే చాలరా నీకు మోక్షం ఇచ్చేస్తానని అక్కడే పెట్టాడు.
ఆ! హ్మ్.
ఆ రోజుల్లో అమెజాన్ ప్రైమ్ వీడియో లేదు, నెట్ఫ్లిక్స్ లేదు, టీవీ లేదు, ఐ డ్రీమ్స్ కూడా లేవు.
<chuckles> అవును. <chuckles> నిజమే.
ఇవన్నీ పెట్టేసేసి వీడి గోవిందా అనడానికి కూడా టైం లేకుండా, దృష్టి IT జాబులు లేవు, ఇవేమి లేకుండా ఆ టైం లేకుండా చేసి మాయలో పడేసింది.
ఆ! అవును. నిజం.
అది గొప్పతనం అన్నమాట.
ఆ!
కలవు నామస్మరణం అన్నా కూడా ఈ టైంలో చాలా కష్టం.
హ్మ్. అవును.
అందువల్ల ముహూర్తాలు లేవు అని ఎప్పుడు నేను చెప్పాను.
హ్మ్.
జనాలు అనుకుంటారు గురు కరుణామయ్య గారికి దేని మీద నమ్మకం లేదని.
హ్మ్.
వాస్తు నమ్ముతాను, జ్యోతిష్యాన్ని నమ్ముతాను, కానీ నా జీవితాన్ని అదే నడిపిస్తుంది అనుకుని మాత్రం ఎప్పుడు వెళ్ళను.
ఆ! హ్మ్.
నా జీవితాన్ని నడిపిస్తుంది అమ్మ.
అమ్మ.
నా రోజు బాగుంటే ఎవరైనా వచ్చి చెప్తే వింటాను అంతే. నాకు నమ్మకాలు లేవండి నేను ఎప్పుడు అనను, వింటాను.
ఆ! ఆ!
ఆ చెప్పిన వాడు అమ్మవారే.
హ్మ్.
ఆ రకంగా వెళ్ళమనండి. పనులు అవ్వకపోతే అప్పటికైనా మేలుకుని అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
అంతా ఉంటది. హ్మ్.
పురాణ పండు వారు చెప్పినట్టు అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లు.
అవును. అన్నీ ఉన్నట్లే. నిజంగా మీరన్నట్టు భగవంతుడు ఆడిచ్చే ఆటలో మనందరం ఆడుతున్నాము అంటే, ఎంత మన లాస్ట్ స్టేజ్‌కి వెళ్ళిన వాళ్ళు గూడా ఇందాక మీరన్నట్టు అమ్మ ఒక్కసారి కన్ను తెరిచి వీడిని ఆపాలి అనుకుంటే ఎంతసేపు గురుగారు? ఆ నమ్మకమే ఉండాలి నిజంగా.
ఇప్పుడు చైనాలోను టిబెట్లో భూకంపం వచ్చి 3 రోజులు ఒక చిన్న నెలల పాప 3 రోజులు శిథిలాల కింద ఉండి బయటకు వచ్చిందంటారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సాధ్యమా చెప్పండి?
అవును. అవును.
అది చూసేకైనా మనకి తెలియాలి కదా.
నిజమే.
కాకపోతే అది అయిపోయేదాకా మనం ఏమి నిర్ణయించకూడదు.
హ్మ్. అంతే.
ఆ నమ్మకం. నేను దేవీపురంలో ఉన్నప్పుడు నా దగ్గరికి ఒక ఆవిడ వచ్చారు.
హ్మ్.
మా అబ్బాయికి పెళ్ళి కావాలండి, మా అమ్మాయికి పెళ్ళి కావాలండి.
ఆ! ఆ!
ఎంతమ్మా వయస్సు? 18 ఏళ్ళు.
హ్మ్.
18 ఏళ్ళకి ఏంటమ్మా పెళ్ళి అన్నారు.
అవును.
ఏదైనా మంత్రం ఇస్తే అవుతుందేమో, మా ఓ పని పోతుందండి అన్నారు. ఇది మాట, ఓ పని అయిపోతుంది కదండి అని.
ఓహ్!
ఓ పని అయిపోతుందని చేస్తున్నందువల్లే వాళ్ళు తిరుగుటపాలు వెనక్కి వస్తున్నారమ్మా అనకూడదు. కానీ
నిజం గురుగారు.
మీరు బరువు వదిలించుకోవడానికి చూస్తున్నారు, మంచి
బాధ్యతగా ఫీల్ అవ్వకుండా బరువుగా.
బరువు మళ్ళీ ఆలోచించండి.
హ్మ్.
లేదని మంత్రం ఇవ్వడం. నాకు కొంచెం అప్పుడు బాధ అనిపించి, అమ్మ అమ్మవారు తలుచుకుంటే
<clears throat> హ్మ్.
40 రోజుల్లో మీ అమ్మాయి పెళ్ళి అవుతుందన్నాను. కానీ 39 రోజులైనా కూడా పెళ్లి కొడుకు రాకుండా పోయినా నీకు అదే నమ్మకం ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఏంటి 10 రోజులు అయ్యేటప్పటికి పని చేయట్లేదు, గురువుగారు చెప్పారు పని చేయట్లేదు.
<giggles> అవును.
ఇప్పుడు ఈ చెట్టు చుట్టూరా తిరిగితే పిల్లలు పుడతారంటే ఒక ప్రదక్షిణ చూడగానే ఏంటి ఏం అవ్వలేదే అనుకుంటే ఏం చేస్తారు?
పుడతారు. <chuckles> అంతే. అంతే.
అలా ఉన్నారు మనుషులు.
అవును. అవును.
అంత నమ్మకం నీకుంటే 40 రోజుల్లో అవుతుంది అన్నాను.
హ్మ్.
బాగానే ఉంది సంబడం, ఏదో మంత్రం ఇస్తానంటే ఇది చెప్పారని వెళ్ళిపో.
హ్మ్. హ్మ్. వచ్చినాము.
నా రూమ్ ఇక్కడ ఇలా వెళ్తుంటే లక్ష్మి గారని ఇంకో ఆవిడ వేరే కాటేజ్లో ఉంటారు.
హ్మ్.
అలా వెళ్తుంది. ఎలా ఎందుకు వచ్చారండి అన్నారు.
ఆ!
ఇదో గురుగారికి మా అమ్మాయి పెళ్లి గురించి వచ్చామంటే, ఏ అమ్మాయి వయసు ఎంత, మా మేనల్లుడి వయసు ఎంత, ఇలా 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 కలిపింది.
హ్మ్.
అప్పటికప్పుడు పెళ్లి కుదిరిపోయింది.
ఆ!
మరుసటి వారంలో పెళ్లి చేస్తా ఉన్నారు.
ఓహ్!
సిగ్గుపడి నా దగ్గర రాలేదు ఆవిడ, ఎందుకంటే అరిచింది కదా.
అయ్యో! <chuckles> అవును. అవును.
అంటే ఏమిటి, నేను గొప్పని కాదు,
హ్మ్. అంటే ఆఖరి నిమిషంలో ఏదైనా జరగొచ్చు.
ఏదైనా జరగచ్చు అనేది నేను నేర్చుకోవాలి.
అవును.
అక్కడ నేనేదో చెప్పాను, నేను ఫీల్ అయ్యి నేను చెప్పినట్టు అయిపోయింది అని మళ్ళీ యూట్యూబ్ వీడియోలు వేసుకున్నానంటే నేను ఫెయిల్ అవుతాను.
అహంకారం లాంటివి. <laughs> అవును. అవును.
వచ్చింది కనుక చెప్పాను అంతే. అన్నిటికీ పైన అమ్మ ఉంది, అమ్మకి నేను సరెండర్ అవ్వాలి.
హ్మ్.
ముహూర్తం పెట్టుకుంటాను.
అవును.
ఇప్పుడు పెళ్ళయ్యాక చూసుకున్నా నేను మా ఆవిడ గణాలు గుణాలు అని చెప్తాను.
హ్మ్.
32 పాయింట్లు మీరు చూసుకున్నారా మీ పెళ్ళికి? 32 పాయింట్లు లేకపోతే చేయరు.
ఆ!
మాకు ఇద్దరికి 6 పాయింట్లు వచ్చాయి.
ఆ!
43 ఏళ్ళు అయింది మా పెళ్ళి, బాగానే ఉన్నాం.
ఆ! ఉన్నారు.
మరి 32 పాయింట్లు వాళ్ళు వచ్చిన ఎందుకు కొడుకు చచ్చిపోతున్నారు
అవును. అంటే అండర్‌స్టాండింగ్.
అంటే ఏదో ఇంకోటి ఏదో ఉందన్నది నాకు బుర్రకి తట్టడం లేదు నాకు.
హ్మ్.
అది నేను గ్రహించడం కోసమే ఈ ప్రశ్న మీరు అడిగారు, ఈ సమాధానం ఆవిడ చెప్పింది.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు మీరవి కలవకపోయినా ఇంత సంతోషంగా ఉన్నారు అనంటే అమ్మవారి దయ ఉందనుకోవాలా ఇక్కడ?
అమ్మవారి దయ ప్రకారం నా బుద్ధి ఆవిడ బుద్ధి సామరస్యంతో ఉండడం.
మీ అండర్‌స్టాండింగ్. హ్మ్.
అందుకే అమతిర్మేధా శృతి స్మృతిరంతమా అంటారు. అమతిర్ అంటే లలిత సహస్రనామంలో మతి కన్నా ముందున్నది, అంటే ఆలోచన కన్నా ముందున్నది అమ్మ.
హ్మ్. ఆ!
అది నేను గ్రహించినప్పుడు చండీ పాఠంలో చెప్తాను, నా రోజు బాగుంటే నాకు లక్ష్మిలా ప్రవేశించి నా చేత మంచి పనులు చేయించేది నువ్వే, నా రోజు బాగులేకపోతే ఆ లక్ష్మిలా ప్రవేశించి చెడ్డ పనులు చేయించేది నువ్వే, నేను నిమిత్త మాత్రుణ్ణి అంటూ.
ఆ! హ్మ్.
అంతకన్నా ఏం కావాలి?
అవును. అవును.
అంచేత ఆ ముహూర్త బలం ఉందో ఏముందో అది ఉంది.
హ్మ్.
ఉన్నందువల్ల కరెక్ట్గా నాకు ఆ అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఇచ్చింది, మా ఆవిడికి అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఇచ్చింది, సఖ్యతగా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
లేకపోతే నన్ను భరించడం చాలా కష్టం.
అంతే అంటారా?
అమ్మో, నేను మీకు అనిపించదు, దగ్గరలో ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది.
అలా అనిపించరే? <laughs> ఆ!
ఎందుకంటే పెర్ఫెక్షన్ 100% మిస్టర్ పెర్ఫెక్ట్ అని ఒక సినిమా వచ్చింది చూసారా, నాకు ఆ పెర్ఫెక్షన్ ఇష్టం.
అవును. అవును. <chuckles> హ్మ్.
ఏదైనా బట్టలు ఇలాగే ఉండాలి, మీకోసం నేను వేసుకోను.
ఆ!
నా ఇంట్లో ఎప్పుడొచ్చినా మేము ఇలాగే ఇస్త్రీ నరకకుండా చూస్తారు నన్ను, మేకప్ తోటి ఉంటాను.
హ్మ్. ఆ!
ఒక ఫీలింగ్ అనమాట, అలా జరగాలి అని.
ఆ!
అలాగే ఈ ఫీల్డ్లోకి వచ్చే ఆధ్యాత్మికంగా మా ప్రైవసీ లేదు.
హ్మ్.
ఆడపిల్లలు ఎంతో చేయాలి అని వస్తారు కదండి.
అవును.
ఆ అమ్మాయి పాపం 20 ఏళ్ళకు వచ్చింది నా జీవితంలోకి.
హ్మ్.
ప్రైవసీ లేదు, అందరూ శిష్యులే చుట్టూరా.
ఆహా!
కాకపోతే ఒక్కటి ఇప్పుడు వచ్చింది కనుక ఈ దీంట్లో ఏంటి మీకు ఇంకో సబ్జెక్ట్ వస్తుంది.
వచ్చింది. అవును.
దాంపత్యం బలపడాలంటే నేను చేసింది ఫస్ట్ 5 years ఆ అమ్మాయిని పూల్లో పెట్టి చూసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ 5 years marriage అయిన.
పూల్లో పెట్టి చూసుకోవడం అంటే ఏంటి గురువుగారు?
అంటే ఆ అమ్మాయికి చీర కట్టుకోవడం రాకపోతే నేను చీర కట్టేవాడిని, మేకప్ చేసేవాడిని చిన్నపిల్లలాగా.
ఆ! ఆ!
అనగానే కొంచెం సరిగ్గా కట్టుకుంటే వావ్ చాలా బాగుంది అని పొగడత మీద పొగడత.
కాంప్లిమెంట్.
అండ్ మీరు నమ్మరు, ఒక సంవత్సరం పాటు, ఎవరు నమ్మరు, సంవత్సరం పాటు ఆల్మోస్ట్ ప్రతిరోజు సినిమాకి వెళ్ళేవాడు.
ఆ! ప్రతిరోజు.
నేను కొనేది ఎంత మూర మల్లెపూల మాల ఓ రిక్షాలో రాజమండ్రిలో వెళ్ళి ఏ సినిమా ఎన్ని చూస్తాం, వెనకాత కూర్చున్నా కబుర్లు చెప్పుకునేవాడు.
హ్మ్. ఆ! హ్మ్. ఆహా!
ఆ బలం పడేటప్పుడు ఇంక వాళ్ళకి బాగా తినేసిన వాడికి ఆకలి ఏం వేస్తుందమ్మా.
హ్మ్. అవును.
అండ్ ముందుగానే చెప్పాను, మా నాన్నగారు
హ్మ్. అమ్మగారు.
ఏదో అప్పుడు ఒకసారి ఏదో విసుక్కున్నారు.
హ్మ్.
అంటే స్వెట్టర్ కొనిస్తే ప్రేమగా మామయ్య గారు ఇదంటే ఏంటి ఎంత,
హ్మ్.
$85 వేస్ట్. అంటే ఆ కాలం మనిషి మరి $85 వేస్ట్ అని ఏడ్చి బుడబుడ ఏడ్చేశారు.
అంతే. అంతే. <chuckles> ఆ!
అంటే ఎప్పుడు చెప్పాను, ఆయన రాలిపోయే ఆకు, ఆయనకు నేను చెప్పలేను, మనం అడ్జస్ట్ అవ్వాలి.
హ్మ్. అవును.
నేనేమన్నా అంటే నువ్వు బాధపడు, బట్ వాళ్ళు ఏమన్నా అన్నా కొంచెం అడ్జస్ట్ అయిపోదాం.
హ్మ్. బాధపడు. హ్మ్.
ఆ సర్ది చెప్పుకునే గుణం ఇవన్నీ కూడా అమ్మిచ్చిందే, నా గొప్ప కాదు, మా గురువుగారు ఇచ్చింది, మా అమ్మ కన్నమ్మ గురువుగారు ఇవన్నీ ఇచ్చింది కాబట్టి సఖ్యతగా విజయవంతంగా 43 ఏళ్ళు కలిసి ఉన్నాం అంటే ముహూర్త బలం, అమ్మ అనుగ్రహం.
అవును. హ్మ్. హ్మ్. మామూలు మాటలు కాదు. హ్మ్. నిజంగా మీరు చెప్పినట్టుగా ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళలో ఇవన్నీ లేకపోవడం, మెయిన్ టైమ్ ఇవ్వకపోవడం వల్ల, ఈ సర్దుకోపోయే మనస్తత్వం లేకపోవడం వల్లే పెళ్ళైన సంవత్సరం లోపే విడాకులు.
అంటే బాధేస్తుంది, నేను విమర్శించడం కాదు, బాధేస్తుంది.
ఇంకెందుకు మేము అవును.
వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరండి, చెప్పేవాళ్ళు లేరు.
అవును. హ్మ్.
పెళ్ళి అవుతుంటే తల్లి చెప్పి పంపించాలి, అత్తగారింట్లో ఎలా ఉండాలి, వాళ్ళు ఏమిటి అని చెప్పి వినేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు లేరు, రెండూ లేరు.
అవును. చెప్పేవాళ్ళే. అవును.
అంచేత క్వైట్ అన్ఫార్చునేట్.
హ్మ్. అవును. పెద్దవాళ్ళు ఏదైనా చెప్పినా, "ఆ! మాకన్నీ తెలుసులే, మీరేంటి చెప్పేది" ఇలా అయిపోయింది. <chuckles> సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. టాపిక్ అంతా ఒక ఎత్తయితే మీ మాటలు నిజంగా ఆఖరిన చెప్పిన మీ లైఫ్‌కి సంబంధించిన విషయాలు మాత్రం అసలు సూపర్ నిజంగా. చాలా మందికి ఆదర్శంగా తీసుకునే ఒక మంచి విషయం చెప్పారు.
అమ్మ అనుగ్రహం నాకు, అది నాకు అవకాశం వచ్చినందుకు మీకు thanks చెప్పుకుంటున్నాను.
అవును. Thank you గురుగారు. ధన్యవాదాలు.